హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప కుర్మా pulihora చేస్తున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంపలు ఉడకబెడుతున్నాను. ఇవి ఎసరు పొంగినట్టు పొంగుతున్నాయి బంగాళదుంపలు. ఈ లోపల బంగాళదుంపలు ఉడుకుతాయి, కూరకి ప్రిపేర్ చేసుకుంటాను.
మా నీది బంగాళదుంప కూర,
నీదేం కూర?
మాది బంగాళదుంప కూర.
కొంచెం ఎక్కువ ఉండమ్మ, అయితే రేపు కూడా సరిపోద్ది మనకి.
మా దగ్గర ఎక్కువ మామిడికాయలు కూడా ఉన్నాయి. ఇగో
మామిడికాయ వేస్తున్నా బంగాళదుంపలోని.
అయినా అదొక కూర.
మామిడికాయ కూర పచ్చాక వండుతావా?
ఇగో మామిడికాయలు.
రానే. ఉల్లిపాయలు కోయడం అయిపోయింది, దుంపలు ఉడికిపోయి శుభ్రంగా మెత్తగా ఉడికిపోయి. చింతల్లి, ఈ చెంబుతో ఇంకో కొన్ని నీళ్ళు వేడి చల్లారదు ఇప్పుడు. ఇంకో చాలా ఏడుకున్నాయి, ఇంకా ఇంకో కొన్ని చల్లి నీళ్ళు వేస్తే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటకాయలు కోసి అందులోకి ఒలిచేటేస్తారు.
ఏడు బంగాళదుంప.
అదిరా ఉడకబెట్టి లేకపోతే సరాగ్గా కొండ ధర తిట్టదు కదా.
తినచ్చంట అమ్మమ్మ కూడా.
అమ్మమ్మకే తినక నీళ్ళు బాగుంటాయి ఉడకబెట్టినవి. నీళ్ళు తెమ్మంటేనే సగానికి తక్కువ తెచ్చింది. ఇది హైట్ సరిపోలేదు.
అలా చింతపండు
చేతి మీద కొట్టేస్తుంది మంట. వేగిపోని శుభ్రంగా ఉల్లిపాయలు టమాటాలు వేసుకో. చేతి మీదకి వచ్చేస్తుంది మంట. ఉప్పు కారం వేసుకుంటున్నాం. టమాటాకాయలు కూడా మగ్గిపోని శుభ్రంగానే. కొద్దిగా పసుపు. అయ్యో ఇది ఇది బాగా ఉడకలేదంటే నొక్కడతలేదు, దుంప అలగతలేదు ఇంకా. ఈ రెండు దుంపలు మాట అలగత్తలేదు. ఈ గట్టిగా ఎందుకు ఉన్నాయంట, వదిలేసాను అలాగ. ఇంకా ఇలా ఉడకబెట్టిన దుంపలు వేస్తే బాగుంటుంది అనమాట. పిసుకుని వేస్తే కుర్మా pulihora లోకి.
కుర్మాది.
ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా మొత్తం పెడుతున్నాను అనుకోకు, ఇందులో కొంచెమే ఉంది. ఈ ఉడికేటప్పటికి పులిహోరలోకి తయారు చేస్తానే, chintapandu pulihora చేస్తాను. అయిపోయింది కూర. అలా ఉండే pulihora తయారు చేస్తాను. ఈ లోపల
కాదు దొంగ దోక దోక
దాకా వీటికి లోపల చేస్తాను.
పరిగెత్తి అడుగు దొంగ దొంగ
అన్నం గిన్నె ఎలాగ చింతపండు నానబెట్టేసాను ముందుగానే. ఆ పిల్లకు అయిపోయింది అని చెప్పు, తాలింపు పెడితే అయిపో, కలిపేస్తే అయిపోయినట్టే.
బేగి
కొద్దిగా అల్లం తురుము, నాలుగు పచ్చిమిరపకాయలు.
అయిందమ్మనిది
నీ వంట అయిపోయిందమ్మా?
నా వంట అయిపోయింది, తెచ్చేస్తున్నాను.
నువ్వు బాగా వండేస్తున్నావు బేగాని, నాకే వండుతూ రావట్లేదు.
అంటే కూడా అయ్యో అన్నం అంటకాయలు కూర వచ్చు అయిపోయింది.
ఇందులో పడ్డదంటే డిప్పాసిపోతుంది. అంటికేలు కూర నువ్వు దూరంగా చింతలు చేతులు పెట్టుకోపో. వెళ్ళు.
కలుపుకుంటాను. పొటాటో పొటాటో
తాలింపు రెడీ. చిన్నాడు ఇలా ఆటతో కూడా కొన్ని నీళ్ళు ఇచ్చే ప్లీజ్ ప్లీజ్.
ఇందాకలు
అయిపోయినాయి.
ఇందాక కదా నేను ఎట్టుకెళ్తున్నా. అమ్మ నా వంటగది.
ఇక్కడికి వచ్చి మామిడికాయ లేరు.
ఏడు సెలగులు ఎంత? పది రూపాయలేనా?
చిన్న మామిడికాయ రోజు ఇదిగో ఇది కూడా
ఐదు రూపాయలు తాలింపు మనం.
అది పోతారు పెద్దగా ఇవ్వను. ముగ్గురు కావాలి, ముగ్గురు కావాలి.
ఇందులోనే పసుపు సరిపోద్దులే. దగ్గర పడిపోయింది. అయ్యి బాబు, పొంగులు వచ్చేస్తుంది ఇది వేడి.
ఎక్కడికి? అయ్యి బాబోయ్. అమ్మా.
ఓయ్, చేత్తో కలపనా? గరిటతో కలుపుతుంటే వేగి కలుపుతలేదు మరి.
టేస్ట్ ఎలాగుందా మొదటి?
ఆడ తిడితే నాకు పెట్టాల్సిందే.
నీకు పల్లెలు వేస్తాను కదా, ఎలా
బాగుంది.
పల్లెలు తెచ్చుకోండి, పల్లెలు వేస్తాను. నువ్వు కూడా
నీకంటే బాగుంది అది.
అలా చూడు, తినేసేసి ఆ పిల్ల వండుకున్నది బాగుందంట, నేను వండింది బాగాలేదంట. పట్టుకో,
కూర కూర కూర
కూర వేస్తాను,
కూర కాదు కుర్మ.
కూరమాయ
చాలు.
కూరమాయ వేస్తానండి.
ఎంత
తినో ఉళ్ళింతలో కుళ్ళ తీసేయను.
అయితే
ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కదా. ఇలా పట్టు, ఇలా పట్టు చింతే.
చాలు చాలు చాలు.
ముద్దెట్టు రుచాలు కూరగాయలు పెట్టు.
కూర తర్వాత చేస్తాం. నీకు ఒక గుండె నువ్వు గుండె బాకి ఎట్టు
గుండు బాకియా
దా. నాకు పెద్దది పెట్టు.
నాకు కొద్దిసేపు కూరగాయలు పెట్టిన
కాలుదని నేను కలపలేదు.
సూపర్ ఉంది, బాగుంది కదా? చెప్పండి మన ఫ్రెండ్స్ కూడా.
బాగుంది ఫ్రెండ్స్. క్యాచ్ ఎందుకండి ఫ్రెండ్స్,
ఏంటది ఇంగ్లీష్?
క్యాచ్ ఎందుకండి, క్యాచ్ క్యాచ్.
ఓహో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల రికమెండేషన్లోకి వెళ్తుంది మన వీడియోస్ అనేవి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి friends. Thank you for watching. Bye.
Bye bye friends.